అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇదే నంబర్కి కాల్ చేయండి. మీ సమస్య ఏదైనా సరే గోప్యంగా ఉంచబడుతుంది. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి అనేది వాట్సాప్ చేస్తే మేమే మీకు కాల్ చేసి మీ సమస్య అడిగి తెలుసుకుంటాము. ఈరోజు పంచాంగం ఆగస్ట్ ఆదివారం, భానువాసరః 18/8/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రావణమాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:47, సూర్యాస్తమయం సాయంత్రం 6:27. తిథి శుక్ల చతుర్దశి తెల్లవారుజామున 2:31 వరకు, తదుపరి పూర్ణిమ. నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం 10:01 వరకు, తదుపరి శ్రవణం. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 9 గంటల వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జం మధ్యాహ్నం 1:53 నుండి 3:27 వరకు. అమృత గడియలు రాత్రి 10:48 నుండి 12:19 వరకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు. నేను మీ chinni Kolluru. Thank you.